హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను మీకు కొత్తిమీర పచ్చడి అనేది చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి అయితే కొత్తిమీర పచ్చడిని ఈ విధంగా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంటుందండి. ముందుగా దీనికి మనం వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఎప్పుడు చేసేదానికన్నా కొద్దిగా మనం టేస్టీగా చేయడానికి ట్రై చేస్తున్నాము. ముందుగా మనం ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేయించి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్లు పల్లీలు కూడా వేయించి మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోని ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. పెద్దవి లాంటివి ఎండుమిర్చి తీసుకొని వేయించుకొని అవి కూడా మనం వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అందులోని టమాటీ పళ్ళు ఉంటాయి కదా, పచ్చి టమాటీలు ఉంటాయి కదండి, గ్రీన్ కలర్ పూర్తిగా పచ్చివి అలాగే పండువి రెండు కలిపి నేనైతే తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోని ఒక 5 పచ్చిమిర్చి అండి. మీరు తినే కారం బట్టి అయితే మీరు వేసుకోవచ్చు. నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసుకున్నాను. ఇప్పుడు మనకి టమాటీలు మగ్గేంత వరకు కూడా మనం బాగా వేయించుకోవాలండి. మనం పచ్చి టమాటీలు వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. అంటే పూర్తిగా పచ్చివి కాకుండా సగం పచ్చికాయలు అలాగే సగము పండు టమాటీలని తీసుకున్నాను అనమాట నేను. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. చూసారు కదా, మనకి టమాటీలో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు టమాటీలు మగ్గేలోపు మనం ముందుగా ఇవన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదండి, అందులోనే వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ పౌడర్గా వచ్చింది మనకి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, పల్లీలు ఇవన్నీ అన్నమాట వేయించుకొని మనం పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒకే ఒక్క నిమిషం పాటు మూత అయితే పెట్టుకుంటున్నామండి. పెట్టుకుని వెంటనే తీసేయాలి. తీసేసి చూసారు కదా, బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు టమాటీలు బాగా మగ్గినాయి కాబట్టి ఇప్పుడు మనం కొత్తిమీరని అయితే వేసుకుందాం. నేను ఒక కప్పు కొత్తిమీర అయితే తీసుకున్నానండి. టమాటీ పళ్ళు నేను ఒక 8 టమాటీ పళ్ళు తీసుకున్నాను.
ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా మనం కలుపుకోవాలి. కలుపుకొని వెంటనే మూత పెట్టకూడదండి. మూత పెట్టేస్తే మనకి ఆకు పసర అనేది స్మెల్ వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. కాబట్టి మూత అనేది వెంటనే పెట్టకూడదు. ఒక 2 నిమిషాలు బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒకే ఒక నిమిషం మూత పెట్టుకొని మూత తీసేసి మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు కూడా మనం ఆకు బేగా మనకి మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువసేపు కూడా వేయించిన అవసరం లేదండి. చూసారు కదా, ఒక్క నిమిషం ఇలా పెట్టి తీసేయాలి. మనకి ఇది బాగా మగ్గిందండి. టమాటీ అలాగే కొత్తిమీర కూడా బాగా మగ్గినాయి కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలన్నమాట వీటిని. ఇవి చల్లారిన తర్వాత ముందుగా మనం పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. పొడి చేసి పక్కన పెట్టుకున్న మిక్సీ జార్లోని ఆ పౌడర్లోనే ఇది చల్లారిన తర్వాత దీన్ని అంతటిని ఈ టమాటీ కొత్తిమీరని అంతటిని కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు కదా, మిక్సీ పట్టేసుకున్న తర్వాత పచ్చడి అయితే మనకి ఈ విధంగా అయితే వచ్చింది. ఇది మనకి దోశల్లోకి, చపాతీలోకి, రైస్లోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికి మనం పోపు పెట్టుకుందామండి. సింపుల్గా కళాయిలోని ఆయిల్ వేసుకొని అందులోని ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతేనండి వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఈ కొత్తిమీర పచ్చడి ఉంది కదా, దీని అంతటిని కూడా ముందుగా మనం ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పోపుని మనం ఈ పచ్చడి మీద వేసుకోవాలండి. ఈ పచ్చడి మీద వేసుకుని బాగా కలుపుకుంటే మన కొత్తిమీర పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.